చెర్రీ అలా ఏడవకు చెర్రీ, కృష్ణప్రసాద్ మామయ్య కోలుకుంటారు, నువ్వు కూడా అత్తయ్యలాగా ఏడుస్తున్నావేంటి అని భూమి నచ్చ చెప్తూ ఉంటుంది. అవును, నేనెందుకు ఏడుస్తున్నాను, మా ఆయనకి ఏమీ కాదు, కోలుకుంటాడు. అన్నయ్య ఇంతకంటే పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్దామన్నయ్య, ఆయన్ని బతికించన్నయ్య అని మీరా వేడుకుంటూ ఉంటే, చూడు మీరా, కృష్ణప్రసాద్ నీకెంతో నాకు అంతే, ఇది కూడా చాలా పెద్ద హాస్పిటల్ అమ్మా, డాక్టర్ చెప్పినట్లు దేవుడిపై భారం వేద్దాము అని శరత్చంద్ర చెప్తాడు. ఇక శారద గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే గగన్ ఓదారుస్తూ హత్తుకొని ధైర్యం చెప్తూ ఉంటాడు. తర్వాత శారద గుడికి వస్తుంది. స్వామి, ఈరోజు నేను విడాకులు అడిగానని చెప్పి ఆయన ప్రాణం మీదికి తెచ్చుకున్నారు. నేను ఆయనతో భౌతికంగా దూరంగా ఉన్నా కూడా మానసికంగా ఎప్పుడూ ఆయన నాకు దగ్గరగానే ఉన్నట్లు భావిస్తూ ఉంటాను. ఆయనతో నేను విడిపోవాలనుకునేది కేవలం విడాకుల ద్వారా మాత్రమే, మానసికంగా కాదు. అటువంటిది ఆయన అర్థం చేసుకోక ఎందుకు ఇలా ప్రాణం మీదికి తెచ్చుకున్నాడు, ఇది నీకు తెలీదా స్వామి అని వేడుకుంటూ ఆయన్ని బ్రతికించమని వేడుకుంటూ ఉంటుంది. ఇక గుడి నుండి బయటికి రాగానే అక్కడ స్వామీజీ బంధాలకి ముడిపడడం తప్పిస్తే దూరం చేయటం విడతీయటం అస్సలు తెలీదు అని చెప్తూ ఉంటే, స్వామి నా భర్తని కాపాడండి అంటూ శారద వేడుకుంటూ ఉంటుంది. చూడమ్మా, నీ మెల్లో తాళి పడిన దగ్గర నుంచి కూడా నీకు కష్టాలు మొదలైపోయాయి. ఇప్పుడు నీ కన్న బంధాలే మిమ్మల్ని దూరం చేయడానికి ప్రయత్నిస్తున్నాయి అని నువ్వు ఒకరికి ఇవ్వటం తప్పిస్తే లాక్కోవటం నీకు ఏమాత్రం తెలీదు. నీ భర్త నీకు దూరం అవుతున్నాడని కన్నీళ్లు పెట్టుకున్నావే కానీ ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళని నువ్వు పల్లెత్తు మాటైనా అనలేదు అని ఆ స్వామీజీ చెప్తూ ఉంటే, మీరు చెప్తున్నవన్నీ నిజాలే స్వామి, కానీ ఇప్పుడు అది కాదు, నా భర్తని ఎలా కాపాడుకోవాలో చెప్పండి అని శారద వేడుకుంటూ ఉండటంతో ఊరికి ఉత్తరం దిక్కున కొండాలమ్మ అమ్మవారు ఉంది. ఆ అమ్మవారికి పూజలు చేసి మొక్కుకుంటే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది, వెళ్ళు తల్లి అని చెప్పటంతో శారద బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మీరా ఇదంతా దూరం నుంచి వినేస్తుంది. తర్వాత గగన్ భూమి ఇద్దరు హాస్పిటల్ బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి బావా, నువ్వు అందరి ముందర అత్తయ్యని అలా సంతకం పెట్టమని ఎందుకు అడిగావు, ఎందుకు అత్తయ్యని బాధ పెట్టావు అని భూమి నిలదీస్తూ ఉంటే, చూడు భూమి, అలా అడగక ఇంకేం చేయాలి, మేము ప్రతి దానికి కూడా కారకులం కాదు అని చిన్నప్పటి నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాము, నిరూపించుకుంటూనే ఉన్నాము. కానీ వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో చూస్తున్నావు కదా, మా కన్నీళ్ళకి కారణం ఆ కృష్ణప్రసాద్ కాదని నువ్వు చెప్పగలవా? అలాంటి కృష్ణప్రసాద్ చచ్చినా బాగుంటుంది, మేము సుఖంగా ఉంటాము అని గగన్ అంటుంటే, బావా అలా మాట్లాడకు బావా అని భూమి అంటుంది. అలా శపించకండి బావా, అది మావయ్యకి మంచిది కాదు అని భూమి చెప్తుంటే, లేదు నేను ఇలాగే మాట్లాడతాను, మాకు విడాకులు ఇచ్చేస్తే ఎక్కడ మేము సంతోషంగా ఉండిపోతామోనని విడాకులు కూడా ఇవ్వలేదు, నీకు కనిపించట్లేదా భూమి అని గగన్ అరుస్తూ ఉంటాడు. అది కాదు బావా, ఇవ్వనని చెప్పటానికి అక్కడ మామయ్య ప్రేమ నీకు కనిపించట్లేదా బావా, ఎందుకు నువ్వు అర్థం చేసుకోవటం లేదు అని భూమి అంటే, అది ప్రేమ కాదు కానే కాదు అని నీకే అర్థం కావటం లేదు అని భూమిపైనే గగన్ అరుస్తూ ఉంటాడు. అసలు మామయ్యకి కూడా అత్తయ్య అంటే ప్రాణం, అత్తయ్యకి కూడా మామయ్య అంటే ప్రాణం.
బావా అత్తయ్యకి మాత్రం మామయ్యతో కలిసి ఉండాలని ఉండదా? నిన్ను అడగలేకనే అయినా కూడా నీ చెయ్యి విడిచిపెట్టి అత్తయ్య మామయ్యతో ఎలా వెళ్ళిపోతుంది చెప్పు? ఎవరైనా కొడుకు చేతినే పట్టుకుంటారు బావా. అసలు మామయ్య ఇవనడానికి అత్తయ్య అలా విడాకులు అడగటానికి వేరొక కారణం, బలమైన కారణం ఉండి ఉంటుంది. దాని గురించి ఆలోచించు బావా అని భూమి చెప్తుంటే, లేదు భూమి, నువ్వు ఎంత చెప్పినా నేను వినలేను. అసలు మాకు విడాకులు ఇస్తే మేము సంతోషంగా ఉండటం ఇష్టం లేకనే ఆ కృష్ణప్రసాద్ ఎలా చేస్తున్నాడు అని గగన్ అంటాడు. ఈ లోపల శారద దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అత్తయ్య కాల్ చేస్తున్నారు అని చెప్పి, చెప్పండి అత్తయ్య అని భూమి అంటుంది. భూమి, నేను గుడికి వెళ్తున్నాను, నాకు కాస్త తోడుగా వస్తావమ్మా అని అడగటంతో, అలాగే అత్తయ్య ఇప్పుడే బయలుదేరి వస్తాను అని భూమి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ ఏం చెప్పింది అని గగన్ అడగటంతో, అత్తయ్య గుడికి వెళ్తున్నారంట, మామయ్య కోలుకోవాలని బహుశా పూజ చేయటానికే అయి ఉంటుంది, నన్ను సహాయానికి రమ్మని చెప్పారు. బావా నువ్వు రావద్దులే బావా అని భూమి అంటుంది. లేదు నేను కూడా వస్తాను అని గగన్ అంటే, లేదు బావా ఇప్పుడు మామయ్య కోసం అత్తయ్య పూజలు చేయటం నువ్వు చూస్తే బాధపడతావు, తట్టుకోలేవు కూడాను. నేను నిన్ను చేసుకోబోయే భార్యగా నువ్వు బాధపడడం నేను కూడా చూడలేను బావా, కాబట్టి నేను మాత్రమే వెళ్తాను అని భూమి బయలుదేరి వెళ్తుంది. హాస్పిటల్ దగ్గర ఉన్న శరత్చంద్రకి అపూర్వ ఫోన్ కాల్ చేస్తుంది. బావా కేపీ ఎలా ఉన్నాడు బావా అని అడగటంతో డాక్టర్లు బ్రతకడని చెప్తున్నారు అపూర్వ, చచ్చిపోతాడంట, పవర్ఫుల్ పాయిజన్ తీసుకున్నాడంట. దీంతో ఏమర్థమైందో అర్థమవుతోందా? కేపీ చచ్చిపోతాడు కానీ శారదకి విడాకులు ఇవ్వడని అర్థమైంది. నీ మాటలు వినటం వల్లే ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చింది. ఒకవైపు మీరా చాలా బాధపడుతోంది. మీరా బాధను చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. ఏంటి అపూర్వ నీ మాటలు వినటం వల్ల ఇలా జరిగింది అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే, బావా ఇలా జరుగుతుందని నేను కూడా అనుకోలేదు బావా. ఒకవైపు కేపీ బ్రతకాలని, ఇంకోవైపు పెళ్లిని ఎలా ఆపాలా అని ఆలోచిస్తున్నాను అని అపూర్వ అంటుంది. అసలు నా శత్రువు ఆ గగన్ గాడు నా ఇంటి అల్లుడుగా రావటానికి వీల్లేదు అపూర్వ, ఏం చేస్తావో నాకు తెలీదు, ఈ పెళ్లి మాత్రం ఆగిపోవాలి అని శరత్చంద్ర అంటాడు. బావా ఈ పెళ్లి కనుక జరిగితే నేను మండపంలోనే చచ్చిపోతాను బావా మీ కళ్ళ ముందరే అని అపూర్వ అంటే, అంత దూరం ఆలోచించకు అపూర్వ, ఏదో ఒకటి చేసి ఈ పెళ్లిని ఆపేయ్, అలాగే కేపీ కూడా బ్రతకాలి అని శరత్చంద్ర చెప్తాడు. అలాగే బావా నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను కదా అని అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. జరిగిన విషయం మొత్తం కూడా గోరెంటాకుకు చెప్పటంతో అసలు సమాధానము అల్లుడే చెప్పి ప్రశ్న కూడా అల్లుడే వేస్తే ఎలా? ఇప్పుడు కేపీ చచ్చాడే అనుకో, ఈ పెళ్లి ఆగిపోతుంది. అప్పుడు ఈ పెళ్లి ఇంకా జరగకుండా చేయటానికి నీకు చాలా సమయం దొరుకుతుంది అపూర్వ, మళ్ళీ పెళ్లి జరగకుండా చేయటానికి అని గోరెంటాకు అనడంతో, గోరెంటాకు కేపీ చచ్చిపోతే నిజంగానే ఈ పెళ్లి ఆగిపోతుంది కదా, అబ్బా ఎంత సంతోషమైన మాట చెప్తున్నావో అని నక్షత్ర గెంతులు వేస్తూ ఉంటుంది. నీ కూతురు చూడు మేనమామ చచ్చిపోతున్నాడన్న బాధ లేకుండా ఎలా గెంతులు వేస్తోందో అని గోరెంటాకు అంటుంది. కానీ బావ చాలా బాధపడుతున్నాడు, మీరా విధవరాలు అయిపోతుందని, అప్పుడేం చెయ్యాలి అని అపూర్వ అంటే, ఒకరి బాధలతో మనకేం పని, మనం సంతోషంగా ఉండటమే కదా మనకు కావాలి. అప్పుడు ఈ ఇంటికి కోడలుగా రాకముందే మేనమామని మింగేసిందని భూమిపై నింద వేసేస్తాము. అప్పుడు ఈ భూమి ఇక జీవితంలో ఈ పెళ్లి చేసుకోదు అని గోరెంటాకు చెప్పటంతో, అబ్బా సూపర్ మాట చెప్పావు పిన్ని, భూమిపై నింద వేస్తాను, అసలు ఆ గగన్ గాన్ని ఎలా పెళ్లి చేసుకుంటుందో నేను కేపీ చచ్చిపోవాలి అని అపూర్వ అంటుంది. తర్వాత శారద గుడి మెట్ల దగ్గర కొబ్బరికాయ కొడుతూ ఉంటే అప్పుడే మీరా కూడా అక్కడికి వచ్చి కొబ్బరికాయ కొడుతూ ఉంటుంది. అమ్మ ఎంతో కష్టం వస్తే గానీ ఈ అమ్మవారు దగ్గరికి వచ్చి ఇలా మొక్కు తీర్చుకోరు తల్లి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. మా ఆయన్ని కాపాడుకోవాలి, ఈ పద్ధతి ఏంటో ఎలా పూజ చేయాలో చెప్పండి పంతులు గారు అని మీరా అడుగుతూ ఉంటుంది. చూడండమ్మా, కళ్ళకి గంతలు కట్టుకొని తలపై నైవేద్యం పెట్టుకొని మీరు మోసుకొని వెళ్ళాలి. ఇంకొక విషయం, మధ్యలో దేనిని కూడా చూడకూడదు. కళ్ళకి గంతలు తీయగానే అమ్మవారి ముఖం మాత్రమే చూడాలి. మధ్యలో నైవేద్యం కింద పడిపోయినా కూడా మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ ప్రాణాలకి చాలా పెద్ద ప్రమాదం అని పూజారి గారు చెప్పటంతో, అంటే మా ఆయన చచ్చిపోతాడా అని మీరా అంటుంది. నేను నా నోటితో అలా మాట్లాడకూడదు తల్లి, మీరు మధ్యలో ఏదైనా అపశకునం జరిగి నైవేద్యం కింద పడిపోతే అన్నంత పని జరుగుతుంది అని మీరు చాలా భయపడుతున్నారు కాబట్టి మీరు చేయకపోవటమే మంచిది అని మీరాకి పూజారి గారు చెప్తారు. అవును మీరా, నేను చేస్తాను కదా, ఇద్దరం చేసేది ఒకరి కోసమే కదా అని శారద అంటే, అవునత్తయ్య వద్దత్తయ్య అని భూమి అంటుంది. ఏంటి నీకు మాత్రమే దైవభక్తి ఉందా, మాకు లేదా? ఏంటి భూమి, నీకు మేనత్త కంటే కూడా ఈ అత్తయ్యే ఎక్కువైపోయిందా, నేను చేయాల్సిందే అని మీరా అంటుంది. సరే నీ ఇష్టం మీరా, ఇద్దరం కలిసే చేద్దాంరా అని శారద అంటుంది. నాకు ఎవరి సలహాలు అవసరం లేదు అని మీరా అరుస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కళ్ళకు గంతలు కట్టుకొని నైవేద్యం మోసుకొని మెట్లు ఎక్కుతూ ఉంటారు. అప్పుడు మధ్యలో శారద కింద పడిపోతూ ఉంటే, అయ్యో ఎవరు సహాయం చేయకూడదు తల్లి అని పూజారి గారు చెప్తారు. దాంతో భూమి శారదకి అసలు సహాయం చేయదు. అలా శారదనే నిలబడి అలా నైవేద్యాన్ని మోసుకు వెళ్తూ ఉంటే రేపటి ఎపిసోడ్లో పాము ఎదురు వస్తుంది. పామును చూసి మీరా నైవేద్యాన్ని కింద పడేస్తుంది. ఇక భూమి ఆ పాముని పక్కకు పంపించేయగానే శారద నైవేద్యాన్ని తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పించేసి పూజ పూర్తి చేస్తుంది.